హల్లెలూయా. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నన్ను బతికించి నడిపించాడు. అందును బట్టి దేవుని ఎంతగో స్తుతిస్తున్నాను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడి సహాయంతో ఇక్కడికి రావటానికి దేవుడు ఎంతగో నాకు సహాయం చేశాడు. అలాగే మరి నేను వస్తున్నట్టుగా ఎవరికి తెలియదు. మరి నన్ను గౌరవించిన దైవ సేవకులు బట్టి, దైవ సేవకురాలు బట్టి ప్రభునామంలో వందనాలు. కూడి వచ్చిన మీ అందరు కూడా ప్రభునామంలో వందనాలు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎంతోమంది మరణిస్తున్నారు. ఈరోజు సజీవులుగా దేవుని మనం ఆరాధిస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎంతోమంది ధనవంతులు బూడిదైపోయి బొగ్గైపోయి కాలిపోయారు. కర్నూలులో జిల్లాలో మరి ఆ బస్సు కాలిపోయి ఇరవై మంది చనిపోయారు. ఇరవై మంది చనిపోయారు. అయితే మనం బతికున్నామంటే దేవుని కృప మాత్రమే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. బతికున్నా నీవు, బతికున్నా నేను, బతికున్నా మనందరం దేవునికి ఉపాయకరంగా ఉంటామని దేవుడు బతికించి ఉంచాడు. నువ్వు దేవుని కొరకు ఉపాయకరంగా ఉన్నావా? లోకానికి ఉపాయకరంగా ఉన్నావా? నీ హృదయాన్ని నువ్వు పరిశోధించుకోవాల్సిన పరిస్థితి ఉంది. నీ హృదయాన్ని నువ్వు పరిశోధించుకోవాలి. నువ్వు దేవుడితో సావాసం చేయాలి. ఎందుకంటే నా మట్టుగా నేను ప్రార్థన చేయకపోతే యెహోవాకి విరోధంగా పాపం చేసిన వాడిని అవుతానట. నువ్వు మట్టుగా నువ్వు ప్రార్థన చేయాలి. ఎప్పుడు తినడం, ఎప్పుడు సంపాదన, ఎప్పుడు ఇల్లు కట్టుకోవడం, లేకపోతే ఏవోవో వాళ్ళందరూ ఆ విధంగా బతుకుతున్నారు, లేకపోతే వాళ్ళు కార్లు కొన్నారు, లేకపోతే మంచి ఇల్లు కట్టుకున్నారు. ఈ విధంగా బతకటానికి దేవుడు నిన్ను బతికించలేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి ఈరోజు మూడు వారాల నుంచి మనం చూస్తున్నాం, రమణమ్మ గారు హాస్పిటల్లోనే ఉన్నారు, సజీవంగా ఉన్నారు. హల్లెలూయా. ఆమె కంటే ఎంతోమంది అందులో జాయిన్ అయ్యి బయటికి వెళ్ళిపోయి లేకపోతే అందులో చనిపోయిన వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు. దేవుడు అనుకుంటే ఏమైనా చేయగలడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు దేవుని కొరకు నువ్వు ఒక తీర్మానం చేసుకోవాలి. దేవుడి మందిరంలో అరుగు అడుగు పెట్టిన నీవైనా నేనైనా నీ హృదయం దేవుని కొరకు సిద్ధపాటు చేసుకోవాలి. ఎవరు ఏమనుకున్నా, ఎవరు నిన్ను నిందిస్తారేమో, లేకపోతే ఎవరు నిన్ను కించపరిస్తూ మాట్లాడతారేమో అనుకున్నా దేవుని కొరకు నువ్వు బతికే వ్యక్తిగా ఉండాలి. నువ్వు దేవుని కొరకు బతికుంటే అనేక మంది నీ వద్దకు వస్తారు, అనేక మంది నీ దగ్గరకు వస్తారు. అయ్యా, ఈ పరిస్థితి నాకుంది, ఈ పరిస్థితిలో నేను జీవిస్తున్నాను, మరి నువ్వు ఇంత ఆనందంగా ఉన్నావు, ఇన్ని కష్టాలు వచ్చినా ఇన్ని బాధలు వచ్చినా నీ ముఖంలో ఒక వెలుగు కనబడుతుంది, నీ ముఖంలో ఒక ప్రకాశం అనేది వెలుగు నాకు కనబడుతుంది, ఏంటి కారణం అని అసలు మనల్ని అడగాలి.
కొంతమంది మీరు వచ్చారు, ఇంక చాలామంది రావాల్సిన వాళ్ళు ఉన్నారు అనుకుంటున్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏ ఆదివారమైనా ఏ శుక్రవారమైనా ప్రార్థన మనం మానకూడదు. ఈ కాలము దేవునితో బతికే కాలం ఇది, దేవునితో జీవించే కాలం ఇది. నీ ఇష్టానుసారంగా జీవిస్తే దేవుడు నిన్ను ఉంచడు. అది ఒకప్పుడు పరిస్థితి. పోనా నా బిడ్డ మారుతాడు, ఇంతవరకు కనికరించాడు, ఇప్పటికైనా నువ్వు హృదయం సిద్ధపాటు చేసుకోకంట నువ్వు విచ్చలవిడిగా జీవిస్తే నాకు అంతా తెలుసని, నాతో నేను జ్ఞానవంతుని, నేను బాగా చదువుకున్నాను, నాకేంటన్నట్టుగా నువ్వు విచ్చలవిడిగా నువ్వు బతుకుతే దేవుడు నిన్ను వదిలిపెట్టేస్తాడు. ఏ విధంగా మరణం వస్తుంది అనేది ఎవరికి తెలియదు. అందుకే దేవునితో సావాసం చేయమంటున్నాను, అందుకే దేవునితో బతకండి అని చెప్తున్నారు దైవజనులు, అందుకే ప్రార్థనకు రాండి అని చెప్తున్నారు దైవజనులు. ఏదో మా పొట్టలు నింపుకోవటానికో, లేకపోతే మేము ఇల్లులు కట్టుకోవటానికో, ఆస్తులు సంపాదించటానికో మిమ్మల్ని దేవుని మందిరానికి రమ్మనట్లేదు. మేము మీ జీవితాలు బాగుండాలని, మీరు దేవుడికి దేవుడి కొరకు బతకాలని, పరలోక రాజ్యం సమీపించినప్పుడు దేవుడి దగ్గర మీరు ఉండి, ఇదిగో నా దాసుడు ద్వారా అయ్యా నా బిడ్డలు వచ్చారని దేవుడు అక్కడ మహిమ పొందాలి. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగునగాక. ఎప్పుడు చనిపోతాం తెలదు, పరలోకానికి వెళ్తామన్న గ్యారెంటీ ఉందంటే లేదు. గుండెకి అంత ధైర్యం లేదు. గుండె ఆగిపోయిన పరిస్థితిలో మనం ఉన్నాం. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ప్రేమ లేదు, జాలి లేదు, కనికరం లేదు. ఇచ్చిన విడిగా నువ్వు జీవిస్తే దేవుడు నిన్ను కనికరించడు. నీ హృదయంలో ఏవేవో పెట్టుకొని, లోక సంబంధమైన పెట్టుకొని, ఏవేవో బాధ్యతలు పెట్టుకొని నువ్వు జీవిస్తే అవదు. నువ్వు దేవుడి కొరకు ఎలా బతుకుతున్నావు, ఎలా జీవిస్తున్నావు, ఏ విధంగా నువ్వు బతుకుతున్నావు, ఏ విధంగా నువ్వు జీవిస్తున్నావు, ఒక సిద్ధపాటు అనేది నువ్వు చేసుకోవాలి. హల్లెలూయా. సిద్ధంగా ఉన్నావా దేవుడు పిలిస్తే వెళ్ళిపోవటానికి? సిద్ధంగా ఉన్నావా దేవుని కొరకు బతకటానికి? సిద్ధంగా ఉన్నావా దేవుని కొరకు సవ్వటానికి? విశ్వాసం జీవితమైనా సేవ జీవితమైనా దేవుడి కొరకు సస్తనే దేవుడి మందిరానికి రావాలి. నీ విచ్చల విడిగా బతుకుతానంటే దేవుడికి నువ్వు అవసరం లేదు. నా కొరకు సచ్చిన వారే నాకు దేవుడి మందిరానికి రావాలని కోరుకుంటున్నాడు ఆయన. హల్లెలూయా. ఎంతోమంది హతసాక్షులు అయిపోయారు, ఎంతోమంది చంపబడ్డారు, ఎంతోమంది నరకబడ్డారు, ఎంతోమంది రాళ్ళతో చంపబడ్డారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కంపెనీలో ఒక ఇరవై ఐదు మందికి నిలబెట్టి సువార్త ప్రకటిస్తుండగా ఒక వ్యక్తి వచ్చి నన్ను కొట్టాడు. నా చెవు కర్ణ పేరు పగిలిపోయింది. డాక్టర్ అన్నాడు, నీ చెవు మరి పని చేయదు, ఆపరేషన్ చేయాలని చెప్పాడు. ఏదో ఒక విధంగా చూసి మందులు రాయండి చాలని అన్నాను. దేవుడు బాగు చేశాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును. ప్రతి మనిషికి కష్టాలు ఉంటాయి, కానీ దేవుడితో నువ్వు సావాసం చేస్తే ఆ కష్టాలు నీకు నవ్వులుగా ఉంటుంది. నీ ముఖంలో నవ్వు పుట్టిస్తుంది, నీ ముఖంలో కాంతి పుట్టిస్తుంది. నువ్వు దేవుడితో లేకపోతే అయ్యో నాకు ఈ కష్టం, నాకు ఈ బాధ, నాకు మూడు నెలల నుంచి సై పనిచేయదు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఇప్పుడు కూడా ఈ సై పని చేయదు, డాక్టర్ గారికి తెలుసు. ఒక నేను పడుకుంటే ఈ చెయ్యి అలాగే ఉండిపోద్ది. అప్పుడు ఈ చెయ్యితో ఇలా నేపి ఇలాగ ఆడిస్తేనే పనిచేస్తుంది. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును కాక. అందుకే మనం దేవుడితో గడపాలి, ప్రార్థనలో గడపాలి. ప్రార్థన కొరకు మనము సమయం ఇవ్వాలి. ఎప్పుడు చనిపోతాం తెలదు. ప్రార్థన ఎక్కడున్నదని దైవజనం చెప్పినప్పుడు నువ్వు దేవుని మందిరంలో అడుగు పెట్టాలి. నీ హృదయంలో కలవరం పుట్టినప్పుడు నీ దైవ సేవకులు నువ్వు ఫోన్ చేసి మాట్లాడాలి. ఆడవాళ్ళైతే అమ్మగారికి ఫోన్ చేసి, అమ్మ ఇలా ఉంది పరిస్థితి, నేను ఇంతకుముందు ఒకసారి మీకు చెప్పాను. మీరు దేవునితో సావాసం చేసిన వారైతే మీకు ఏ ఇబ్బందులు ఉన్నా దైవ సేవకులు కానీ దైవ సేవకులు కానీ ఫోన్ చేసి మాట్లాడతారు. మాకు అంతా తెలుసు. దేవుని సేవకులు సేవకులు నిలబెట్టేది ఎందుకో తెలుసా? అన్నీ మీకు తెలియదు, మీరు పసిపిల్లలు లాంటి వాళ్ళు. అంతే దుష్టుడు ఆ విధంగా నడిపిస్తున్నాడు. అందుకే కొన్ని సమయంలో మనం కలవరం వచ్చినప్పుడు, మనకు బాధ వచ్చినప్పుడు, వేదన వచ్చినప్పుడు, కొన్ని సమయంలో మనకి టెన్షన్ వచ్చినప్పుడు దైవ సేవకులు కానీ దైవ సేవకులు కానీ ఫోన్ చేయించి నీ బాధ చెప్తే ప్రార్థన చేస్తారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుడి మందిరంలో అడుగుపెట్టే నీవు ఎలాగున్నావు? నీ హృదయం ఎలాగొంది? నీ పరిస్థితి ఎలాగొంది? చూసుకుందాం. పెసకి ప్రసంగి గ్రంథం ఒకటి ఐదు ఒకటో వచనం, ఐదో వచనం నుంచి ఒకటి.
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు
నీవు దేవుని మందిరానికి పోవినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమా.
నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు, నువ్వు దేవుడి మందిరానికి పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో.
జాగ్రత్తగా చూసుకో.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎలా చూసుకుంటాను నీ ప్రవర్తన? దేవుని బిడ్డ, నీ హృదయాన్ని దేవుని కొరకు సమర్పిస్తున్నావా? నీ ప్రవర్తన దేవుని కొరకు సమర్పిస్తున్నావా? నీ ప్రవర్తన లేక లోకానికి సమర్పిస్తున్నావా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు అంటున్నారు, దేవుని మందిరంలో నువ్వు అడుగు పెట్టినప్పుడు, దేవుని మందిరానికి నీవు వచ్చినప్పుడు నీ ప్రవర్తన సరిగ్గా చూసుకోమని అంటున్నాడు. హల్లెలూయా. అరికలు మొదలుకున్న తలవారికి నువ్వు పరిశోధించుకోవాలి. దేవుడు నిన్ను మంచి ఆరోగ్యంతో ఉంచాడు. అయినా పాపము అరిక్కలు మొదలుకున్న తలవారికి ఎక్కుపోతున్నది. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నీ ప్రవర్తన సరిగ్గా చూచుకో. నువ్వు నాతో సావాసం చేస్తున్నావా, లేకపోతే లోకంతో సావాసం చేస్తున్నావా? నువ్వు నాతో సావాసం చేస్తున్నావా, లేకపోతే లోక సంబంధం కలిగిన వ్యక్తులతో సావాసం చేస్తున్నావా? ఒక్కసారి నీ హృదయాన్ని నువ్వు పరిశోధించుకోవాలి. ఒక్కసారి నీ హృదయాన్ని నువ్వు పరిశోధించుకోవాలి. నీ వాక్యము పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, వాక్యం నేను బతికిస్తుంది. ఆ వాక్యం నేను బతికించాలంటే నీ మైండ్ కాదు ఎక్కించుకోవాల్సిందే. అది హృదయంలో ఉండాలి. ఆ వాక్యం హృదయంలో ఉంటేనే నువ్వు పాపం చేయవు. ఆ వాక్యం హృదయంలో ఉంటేనే నీ గలిబిలి చెందవు. వాక్యం హృదయంలో ఉంటేనే ఏ దుష్ట ప్రభావం నీ హృదయంలో పనిచేయదు. ఎప్పుడైతే నీ వాక్యం హృదయంలో ఉందో, నీ మైండ్కి ఎప్పుడైతే గుర్తు తెచ్చుకుంటావో, నీలో ఏ సమస్త కార్యములు ఉన్నా, అంధకార శక్తులు ఉన్నా, బాధలు ఇబ్బందులు ఉన్నా, యేసుక్రీస్తు ప్రభుల వారు వాక్యం నీలో పని చేస్తే నీ వద్దకు రాదు. ఏ రోగం కూడా నీ వద్దకు రాదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యం హృదయంలో ఉందా? హృదయం యేసయ్యకి సమర్పిస్తున్నావా? యేసయ్య నీ కొరకు ఎందుకు ప్రాణం పెట్టాడు? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట గొల్గొతా కొండపైన యేసుక్రీస్తు ప్రభుల వారు రెండు చేతులకు రెండు మేకులు, కాలుకు ఒక మేకు, తలకి ముళ్ళు కిరీటం, పక్కన బలిపీఠం, బలిపోవటం, నీ కొరకే గాయాలు. ఆ రక్తం ఇంకా ప్రవశిస్తుంది, ఆ రక్తం ఇంకా వేరుల ద్వారా పారుతుంది. నిన్ను దేవుడు పిలిచింది అనేక మంది నిన్ను చూసి రావటానికి, నిన్ను చూసి వెనక్కి వెళ్ళిపోవటానికి కాదు. కుటుంబం బాగుపడాలన్నా, కుటుంబం దీవించబడాలన్నా నువ్వు దేవుని కొరకు నీ హృదయాన్ని సిద్ధపాటు చేసుకోవాలి. నువ్వు ఏ ఒత్తిడి కూడా హృదయంలో పెట్టుకోవద్దు. చాలా ఒత్తిళ్ళు నీ మీద ఉన్నాయి, ఏలుబడి చేస్తున్నాయి. అయితే మోకాలు వేసి, ఏసయ్యా నీ మందిరంలో అడుగుపెట్టినప్పుడు నన్ను సరిగ్గా చూసుకోమను అయ్యా, నాకు ఏలుబడి చేస్తున్నామయ్యా ఒత్తిడి, ఏలుబడి చేస్తుందయ్యా పాపము, ఏలుబడి చేస్తుందయ్యా ప్రభము, ఏలుబడి చేస్తుందయ్యా లోకము. మోకాలు వేసి ప్రార్థించే తల్లులు తండ్రులు కావాలి ఏసయ్యకి. నువ్వు అది హృదయంలో పెట్టుకొని నువ్వు దేవుని మందిరానికి వస్తే నువ్వు అభివృద్ధి చెందవు, నువ్వు అలాగానే ఉంటావు, ఆ విధంగానే జీవిస్తావు, ఆ విధంగానే చచ్చిపోతే నరకం తప్పదు, యుగ యుగాలు కాలుతుంది. ఏ విధంగా ఉంటుందో తెలుసా నరకము? ఒక పక్క నుంచి కాలుతూ ఉంటే ఆత్మకి సంబంధించిన మాంసం పడిపోతూ ఉంటది, మళ్ళీ కొత్తది పడుతూనే ఉంటది. ఆత్మకి సావు లేదు, అగ్ని ఆరదు, పురుగు సవదు.
ఈ పురుగునంట ఈ జీవితాన్ని అగ్నిలో కాలకు ముందే, అగ్నిలోకి వెళ్ళక ముందే నువ్వు సిద్ధపాటు చేసుకోవాలి నీ హృదయాన్ని, సిద్ధపాటు చేసుకోవాలి నీ హృదయాన్ని. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం చూసుకుందాం.
హృదయ శుద్ధి గల వారు ధన్యులు,
హృదయం శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
వారు దేవుని చూచెదరు.
హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవునితో సావాసం చేయాలి అంటే నీ హృదయం శుద్ధిగా ఉండాలి. దేవుని మందిరంలో అడుగు పెట్టావు గనక నీ హృదయం శుద్ధి చేయబడాలి, హృదయం కాల్చబడాలి, వాక్యంతో కాల్చబడాలి, పరిశుద్ధాత్మతో కాల్చబడాలి, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడాలి. నీలో ఆత్మ పొందుకోవట్లేదు, నువ్వు ఆత్మతో కాల్చబడట్లేదు, నువ్వు పరిశుద్ధాత్మ పొందుకుంటే నువ్వు ఈ విధంగా ఉండవు, ఈ విధంగా నువ్వు ఉండవు. నువ్వు ఆత్మ పొందుకుంటే నీ ప్రభావం వేరేగా ఉంటుంది. నువ్వు ఆత్మని పొందుకుంటే నీ పరిస్థితి వేరేగా ఉంటుంది. నువ్వు ఆత్మను పొందుకుంటే నువ్వు దేవుడి మందిరానికి ముందుగానే ఉంటావు. నువ్వు ఆత్మ లేదు నీలో, హృదయం శుద్ధి లేదు నీలో. హృదయం శుద్ధిగా ఉంటే దేవుని నువ్వు చూస్తావు. హృదయం శుద్ధిగా ఉంటేనే దేవుడితో నువ్వు సావాసం చేస్తావు. నీ హృదయం శుద్ధిగా ఉందా మనం పరిశోధించుకోవాల్సిన పరిస్థితి ఇక్కడ ఉంది. మన హృదయం శుద్ధిగా ఉండాలి ప్రియమైన తల్లి, మన హృదయం శుద్ధిగా ఉండాలి. శుద్ధి కలిగిన వారు ఏసైకి కావాలి, శుద్ధి చేసుకున్న వారు ఏసైకి కావాలి. హృదయం శుద్ధి చేసుకున్నవా? నీ ప్రవర్తన శుద్ధి చేసుకున్నవా? అదే జ్ఞానంతో నువ్వు జీవిస్తే, లోక జ్ఞానంతో నువ్వు జీవిస్తే, నాకు అంతా తెలుసని నువ్వు జీవిస్తే, నాకు అంతా తెలుసు నేను బాగా చదువుకున్నాను అనుకొని నువ్వు జీవిస్తే నువ్వు వర్ధిల్లవు. నిన్ను పుట్టించిన వాడు దేవుడు. దావీదు అంటున్నాడు, అయ్యా నా తల్లి పాపంలోనే గర్భం ధరించిందయ్యా, నేను పాపంలోనే పుట్టానయ్యా, అరికముకున్న తలవారికి నాలో పాపం ఏలుబడి చేస్తుందయ్యా, నీ రక్తము చేత నన్ను కడిగయ్యా యేసయ్యా అని దావీదు మొరపెడుతున్నాడు. పాపంలోనే పుట్టాడు, పాపంలోనే జీవిస్తున్నాడు. ఆ పాపం నుంచి విడిపించబడాలి అంటే నీ హృదయం శుద్ధి కావాలి, నీ హృదయం శుద్ధి కావాలి. అమ్మా తల్లి, రెండు సోతులు పెట్టి దండం పెడుతున్నాను, దేవుడికి దగ్గరగా ఉండండి, దేవుడికి దూరం అయిపోవద్దు. ప్రార్థన చేసుకోండి. ఏ సమయంలో ఏ విధంగా మరణపు దోత ఎంటాడుతుందో ఎవరికి తెలియదు. దేవుడు నిన్ను బతికించాడంటే నీవు నీ కుటుంబానికి ఉపయోగకరంగా ఉండాలి, నీ భార్యకు ఉపయోగకరంగా ఉండాలి, నీ భర్తకి ఉపయోగకరంగా ఉండాలి, నీ తల్లిదండ్రులకు ఉపయోగకరంగా ఉండాలి, పిల్లలకు ఉపయోగకరంగా ఉండాలంటే హృదయం శుద్ధి కావాలి, హృదయం శుద్ధి కావాలి. దేవుడి మందిరానికి నువ్వు వచ్చినప్పుడు ఏ ఒత్తిడి కూడా నువ్వు పెట్టుకోవద్దు.
హృదయంలో యేసయ్యను చేర్చుకో. ఏ పరిస్థితిలో ఉన్నావా? బాధలో ఉన్నావా? దుఃఖంలో ఉన్నావా? హృదయం బాధ కలుగుతుందా? నొప్పి వస్తుందా? లోకంలో ఉన్నా గనక నీ హృదయం బాధతో నింపబడ్డది, నొప్పితో నింపబడ్డది. ఆ నొప్పి తీయబడాలంటే యేసయ్య పాదాల దగ్గరికి వచ్చి నీ రోత జీవితం యేసయ్యకు ఒప్ప చెప్పినప్పుడే, నీ హృదయం శుద్ధి చేసుకున్న అప్పుడే అరికలు మొదలుకొని తలవారికి నువ్వు శుద్ధుడు పొందుతావు యేసు నామములో. రీబల్లా రిషంద రీలి బాబా బాబా. పొందుకో దేవుని యొక్క శక్తి, పొందుకో దేవుని యొక్క శక్తి. ఆయన పరిశుద్ధమైన శక్తి నువ్వు పొందుకోవాలని దేవుడు తెలియజేస్తున్నాడు. హృదయం శుద్ధవ్వాలి, హృదయం శుద్ధవ్వాలి. కుట్రతో ఉన్నావా? పాపంతో ఉన్నావా? ఎవరినైనా అని హృదయంలో పెట్టుకున్నావా? ఎవరికి పడితే వారిని నువ్వు హృదయంలో దూషిస్తున్నావా? నీ శత్రువులు హృదయంలో పెట్టుకున్నావా? దేవుడు హృదయంలోకి రాడు. నువ్వు చెత్తంతా హృదయంలో పెట్టుకుంటే దేవుడు నీ హృదయంలోకి రాడు. నీ భవిష్యత్తు కావాలైనా, నీ పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మీ భవిష్యత్తు బాగుండాలన్నా, నీ భర్త జీవితం బాగుండాలన్నా, నీ భార్య జీవితం బాగుండాలన్నా యేసయ్య వాక్యం నీ హృదయంలో ఉంటప్పుడే నువ్వు రూపాంతరం పొందుతావు, రూపాంతరం పొందుతావు, వెలుగుతో నింపబడతావు, వెలుగుతో రక్షించబడతావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హెబ్రీ పత్రిక హల్లెలూయా పన్నెండు పద్నాలుగో అధ్యాయం పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. హెబ్రీ పత్రిక పన్నెండు పద్నాలుగో అధ్యాయం.
అందరి అందరితో సమాధానమును
అమ్మా, అందరితో సమాధానమును పరిశుద్ధతయు
పరిశుద్ధతయు కలిగి ఉంటే కలిగి ఉండుటకు ప్రయత్నించుడి.
కలిగి ఉండుటకు ప్రయత్నించుడి.
పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభును చూడడు.
పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
యేసయ్య నీకుంటే, యేసయ్య నీ హృదయంలో ఉంటే అందరితో సమాధానంగా ఉంటావు, శత్రువులతో కూడా సమాధానంగానే ఉంటావు.
హల్లెలూయా.
నీకు శత్రువుల హృదయంలో ఇష్టం ఉండదు, కానీ ఎంతోమంది శత్రువులు నాకు ఉన్నారు. ఎంత బాధ ఉన్నా, ఎంత కష్టమున్నా, అయ్యా ప్రైజ్లాడు, అన్నా ప్రైజ్లాడు అని చెప్తాను నేను వెళ్ళి. ప్రైజ్లాడు చెప్పడం వరకే, వాళ్ళతో సావాసం మాత్రం చేయను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నా సావాసం అయితే యేసుతోనే. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు అందరితో సమాధానంగా ఉండాలి సంఘములో. నువ్వు సంఘంలో పని చేసినా, నువ్వు సంఘం కొరకు విచ్చలవిడిగా మాట్లాడినా, నువ్వు అందరితో సమాధానంగా ఉంటేనే నీకు పరిశుద్ధత వస్తుంది. అందరితో సమాధానంగా ఉంటేనే నువ్వు పరలోక రాజ్యానికి వెళ్తావు. అందరితో కలిసి మెలిసి దేవుడి కొరకు బతుకుతేనే నువ్వు దేవుడి రాజ్యానికి వెళ్తావు.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందరితో సమాధానంగా మనము ఉండాలి. హల్లెలూయా. ఎంత కష్టం వచ్చినా, ఎంత పాస్టర్ గారు కానీ పాస్టర్ గారు కానీ ఒకవేళ పొరపాట్లు మంచి మనస్తాలు గద్దించినప్పుడు, హృదయం బాధపడినప్పుడు నువ్వు శుద్ధి చేసుకోవాలి హృదయాన్ని. ఎందుకన్నారు? ఏదో నాలో పొరపాటు ఉండబట్టే కదా, ఏదో నేను తప్పు చేయబట్టే కదా దైవజనులు గద్దించారు, దైవ సేవకులు గద్దించారు. హల్లెలూయా. ఎంతోమంది సేవకులైతే నేను కూర్చుంటే కుర్చీ తీసేసిన రోజులు కూడా ఉన్నాయి. ఎంతోమంది ఈడికెట్టి ఇంత పేరు రావాలి, ఈడేంటి నేను పెద్ద పెద్ద సేవకులను పిలిచినప్పుడు చాలామంది కూడా నన్ను కించపరిచి మాట్లాడినప్పుడు కూడా తల వంచుకొనే వెళ్ళాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ వ్యక్తులు ఫోన్ చేసి, అయ్యా ఈ పరిస్థితిలో నేను ఉన్నాను, మినిస్ట్రీ ద్వారా నాకు ఏమైనా హెల్పింగ్ అందించానని చాలామంది సేవకులు కూడా నాకు ఫోన్ చేయడం జరిగినది. ఎప్పుడైతే నువ్వు యేసయ్య పాదాల దగ్గర తల వంచుతావో దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఒకద అడుగు పెట్టినప్పుడు మందిరంలో హృదయం శుద్ధి చేసుకోవాలి. హృదయం శుద్ధి చేసుకున్న తర్వాత వాక్యంతో హృదయం నింపబడాలి. వాక్యం ఏదో ఒక వాక్యం నువ్వు గుర్తొచ్చిన వాక్యం అది రో- రోజు రోజుకి నువ్వు ధ్యానిస్తూ ఉండాలి. రోజు రోజుకి నువ్వు వా- వాక్యాన్ని గుర్తు చేసుకుంటూ ఉండాలి. అప్పుడు ఆ వాక్యం నీలో పరిశుద్ధపరుస్తుంది, నీ హృదయాన్ని, నీ ప్రవర్తన మారుస్తుంది, నీ పరిస్థితిని మారుస్తుంది, నీ కుటుంబం స్థితిని కూడా మారుస్తుంది. హల్లెలూయా. అందరితో మందిరంలో అడుగుపెట్ట కనుక అందరితో సమాధానంతో ముందుకు మనము నడవాలి. హల్లెలూయా. అందరితో మనం కలిసి ఉండాలి. ఆ వాక్యం మన హృదయంలో పనిచేయాలని కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు జీవం గల తండ్రి, నీ పాదాలకు వందనాలయ్యా. నీ మందిరంలో అడుగుపెట్టినప్పుడు మా హృదయం మా హృదయం శుద్ధిగా ఉండాలని మాట్లాడవయ్యా, మీకు స్తోత్రాలు. శుద్ధిగా ఉండాలని మాట్లాడవయ్యా, మీకు స్తోత్రాలు. నాయనా మీకు స్తోత్రాలు, తండ్రి మీకు స్తోత్రాలు, నాయనా మీకు స్తోత్రాలు. మీరు మా